ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఏది ఏమైనప్పటికీ దళిత గిరిజనులంటేనే చిన్న చూపు చూస్తూ వాళ్ళని రాజకీయ వివక్షతకు గురి చేస్తూ అనేక రకాల ఇబ్బందులకు, మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. గత ప్రభుత్వంలో ఏ రకంగా అయితే మా మీద దాడులు, దౌర్జన్యాలు జరిగాయని మేము అనుకుంటుంటామో అదే తరహాలో ఇది ప్రభుత్వంలో కూడా కొనసాగించడం అనేది కూడా చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎవరు అధికారంలోకి వచ్చినా కేవలం దళిత గిరిజనులను టార్గెట్ చేస్తారే తప్ప ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కల్పించరు. నోరు లేని ఏదో మనుషులుగా జీవిస్తున్నటువంటి వాళ్ళ మీద, దళిత గిరిజనుల మీద ఈ మీ ప్రతాపాలు ఇక చాలు అన్నట్లుగా మేము అడగడం జరుగుతుంది. మరి చూడండి, ఈమె వృద్ధాప్య పింఛన్కి అర్హురాలైనప్పటికీ ఆమె పింఛన్ ఇవ్వకుండా ఆపేశారు. మరి వితంతువు, మళ్ళీ ఇట్లా వెనక ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇట్లా అనేక మందికి పింఛన్ ఇవ్వకుండా ఆపేశారు. మరి రేపు 1వ తేదీ అయినా ఖచ్చితంగా అర్హులైనటువంటి ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు పింఛన్ సదుపాయం కల్పించాలి. లేకుంటే ఈ ఉద్యమాన్ని అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా కూడా మలుచుకొని దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో అర్హులైన ప్రతి దళిత గిరిజనులకు పింఛన్లు దక్కేంత వరకు పోరాటాలు కూడా చేయడానికి సిద్ధపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మరి ఆ రకంగా మళ్ళీ ధర్మవరం పట్టణ కేంద్రంలోని ఇద్దరు వాలంటీర్లు అయినందుకు ఒక అది దళిత మహిళలు కాబట్టి వాళ్ళ మీద గత 10 రోజుల క్రితం నిర్దాక్షిణ్యంగా దాడి చేసి వాళ్ళని బాగా కొట్టడం కూడా జరిగింది. వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటపడి ఈ మధ్య కాలంలోనే హాస్పిటల్లో నుంచి డిశ్చార్జ్ అయ్యి రావడం జరిగింది. అయినప్పటికీ మీరు వెంటనే మా మీద పెట్టినటువంటి SC ST atrocity act case కానీ, లేకుంటే ఇంకా వేరే వేరే రకంగా కానీ మీరు రాజీ కాకపోతే తిరిగి దాడి చేస్తాం, అవసరమైతే మిమ్మల్ని చంపడానికైనా వెనకడుగు వేయమని చెప్పే రీతిలో ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మాట్లాడడం అనేది కూడా చాలా అన్యాయంగా మేము భావిస్తున్నాం. మరి ఈ సమావేశానికి గతంలో ఎవరైతే దాడికి గురైనటువంటి మహిళలు అయితే ఉన్నారో వాళ్ళు కూడా రావడం జరిగింది. మరి పోలీసులు కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఆ దళిత మహిళా కుటుంబాలకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా రకాల సమస్యలు ఉంటున్నాయి. దీనంతా కొంతమంది తెలుగుదేశం నాయకులు కూడా గ్రామాల్లో మా ఇళ్ళ దగ్గరకు వచ్చి పనులు చేయాలనో, లేకుంటే మేము చెప్పినట్లు వింటేనే మీకు పింఛన్ ఇస్తామనో బెదిరిస్తూ దౌర్జన్యం చేసినట్లు కూడా బహిరంగంగానే పత్రికల్లోనూ టీవీల్లో కూడా చూసే ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికైనా దళిత గిరిజనుల మీద జరుగుతున్నటువంటి అత్యాచార దాడులు కానీ, లేకుంటే వాళ్ళని అన్యాయంగా అక్రమంగా అడ్డుకున్నటువంటి పింఛన్లు కానీ తిరిగి ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో బాధితులనే బలంగా బాధితులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి కూడా వ్యతిరేకంగా ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జేబీ.